మునగ ఆకు అంటే చాలా మందికి ఇష్టం ఉండదు. అయితే మునగాకు వల్ల ఎన్నో ప్రయోజనాలున్నాయని చాలా మందికి తెలియదు. మునగాకులో కడుపు నొప్పి, మంటలను తగ్గించే గుణాలున్నాయి. మూత్ర వ్యాధులకు, నేత్ర రోగాలకు బాగా ఇది పనిచేస్తుంది. లైంగిక శక్తిని పెంచుతుంది. శరీరానికి మంచి మేలు చేస్తుంది. మునగాకు వాతాన్ని, కఫాన్ని హరించి శరీరానికి వేడి చేస్తుంది. ఆకలిని పెంచి కడుపులో క్రిములను హరిస్తుంది. ఈ చెట్టు ఆకు, కాయ రెండు బలాన్ని, వీర్యవృద్ధిని కలిగిస్తాయి. దీని ఆకురసం, నూనెలు యాంటీబ్యాక్టీరియల్గా పనిచేస్తాయి. మునగాకును పాలతో నూరి మరిగించి త్రాగితే మూత్రంలో మంట, రాయి, నొప్పి, సుఖ వ్యాధులు కూడా తగ్గిపోతాయి. మునగ చిగుళ్లను దంచి రసం తీసి పంచదార కలుపుకుని త్రాగితే కొవ్వు కరిగిపోతుంది. అంతేకాకుండా నెలసరి నొప్పిని ఈ రసం వెంటనే నివారిస్తుంది. వస, వాము, మునగాకు మూడింటిని నూరి బెణుకులు, వాపులు ఉన్న చోట పూస్తే నొప్పులు మాయమవుతాయి. మునగాకు రసాన్ని నూనెలో కలిపి వేడి చేసి చెవిలో వేస్తే చెవిపోటు వెంటనే తగ్గిపోతుంది. స్పూను మునగాకు రసం, కొద్దిగా తేనె, ఒక గ్లాసు లేత కొబ్బరికాయ నీటిలో కలిపి రోజుకు 2-3 సార్లు తాగుతుంటే కలరా, విరేచనాలు, కామెర్లు తగ్గిపోతాయి. అజీర్తి, ఉబ్బసం, రక్తహీనత, విరేచనాలు, కామెర్లకు, నేత్ర వ్యాధులకు, చర్మ వ్యాధులకు, తలనొప్పికి, కలరా విరేచనాలకు, రేచీకటికి, శరీరంపై తగిలిన దెబ్బలకు మునగాకు ఎంతగానో ఉపయోగపడుతుంది.